అహోబిలం క్షేత్రంలో సినిమా హీరో సాయిధరమ్ తేజ్ సందడి చేశారు. అహోబిలం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని సినిమా హీరో సాయిధరమ్ తేజ్ దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. సాయిధరమ్ తేజ్ వెంట పెద్ద సంఖ్యలో అభిమానులు తరలివచ్చారు.
భూమి నీలాధమేద శ్రీ లక్ష్మీ నృసింహస్వామి ప్రసాద సిద్ధిరస్తు.
స్వామివారి దర్శనం దర్శించుకున్నప్పుడు నాకు అహో అని చెప్పి అనిపిస్తుంది. అది అహో అంటే ఆశ్చర్యం కదండి. సో ఆ ఆశ్చర్యం నిజంగా బా- నేను గురయ్యాను. నన్ను ఒక మామూలు సగటు మనిషిగా చాలా బాగా చూస్తున్నానండి. సో నాకు ఆ ప్రేమ ఆప్యాయత వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది నాకు. దయచేసి ప్రతి ఒక్కరు మెగా అభిమానులు కాదు, ఎన్టీఆర్ గారి అభిమానులు కానీ, బాలకృష్ణ గారి అభిమానులు కానీ, ప్రభాస్ గారి అభిమానులు కానీ, మహేష్ గారి అభిమానులు కానీ, మీ అందరు హీరో అభిమానులు దయచేసి మీరు బైక్ తీసినప్పుడు హెల్మెట్ పెట్టుకోండి, హెల్మెట్ ధరించండి. అది చిన్న పక్క స్ట్రీట్ కైనా కానీ ప్లీజ్ హెల్మెట్ పెట్టుకోండి. ఆ హెల్మెట్ పెట్టుకో పెట్టుకోవడం వల్ల నేను ఇవాళ బతుకున్నాను, మీ ముందు మీ ముందు- మీ ముందర ఉన్నాను. సో దయచేసి మీడియా వాళ్ళైనా కానీ పోలీసు వాళ్ళైనా కానీ ఒకటే రిక్వెస్ట్, దయచేసి హెల్మెట్ పెట్టుకోండి, సేఫ్గా డ్రైవ్ చేయండి.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.